నమస్కారం. అది 1921వ సంవత్సరం. సహాయ నిరాకరణ ఉద్యమం ఉధృతంగా సాగుతున్న రోజులవి. కాశీ నగరంలో ఒక ఊరేగింపు సాగుతుంది. ఆ ఊరేగింపులో ప్రతి ఒక్కరూ భారత్ మాతాకి జై, వందే మాతరం అని నినాదాలు ఇస్తూ ఉన్నారు. పోలీసులు హెచ్చరించినప్పటికీ అలాగే నినాదాలు ఇస్తూ ముందుకు సాగుతూ ఉంది. ఒక వృద్ధ ముసలివాడి చేతిలో జాతీయ పతాకం ఉంది. ఒక పోలీస్ అధికారి ఆ వృద్ధ ముసలివాడిని అతని చేతిలో ఉన్న లాఠీతోని బాగా కొడుతూ ఉన్నాడు. ఎంత కొట్టినప్పటికీ జాతీయ పతాకాన్ని కింద పడకుండా ప్రతి దెబ్బకు వందే మాతరం, భారత్ మాతాకి జయ నినాదాలు ఇస్తూనే ఉన్నాడు. కొద్ది దూరంలోనే ఒక 15 సంవత్సరాల బాలుడు నిల్చున్నాడు. ఆ వృద్ధుని లోపల ఉన్నటువంటి దేశభక్తిని చూస్తూ ఈ పోలీస్ అధికారి ఆ ముసలివాడిని క్రూరత్వంగా కొడుతుంటే ఆ పిల్లవాడి రక్తం మరిగిపోయి కిందికి చటుక్కున వంగి ఒక రాయి తీసుకొని ఆ రాయితోని పోలీస్ అధికారి మీదికి విసురుతాడు. విసురడం వెంబటే ఆ పోలీస్ అధికారికి నెత్తికి తగిలి రక్తం కారుతూ ఉంటుంది. వెంటనే ఆ పోలీస్ అధికారి ఆ పిల్లవాడి వంక చూసి, "ఆ పిల్లవాడిని పట్టుకోండి" అని చెప్పి పోలీసు వాళ్ళకి చెప్పడం వెంబటే ఆ పిల్లవాడు, పోలీసు వాళ్ళు పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ పిల్లవాడిని పట్టుకుంటారు. పట్టుకొని ఆ పిల్లవాడిని కోర్టులో ప్రవేశపెడతారు. అక్కడ ఉన్నటువంటి జడ్జి "నీ పేరేంటి?" అని ఆ పిల్లవాడిని అడుగుతాడు. ధైర్యంగా రొమ్ము విరిచి నిలబడి ఆ పిల్లవాడు "నా పేరు ఆజాద్" అని చెప్తాడు. ఆజాద్ అంటే ఏంటి? ఆజాద్ అంటే స్వేచ్ఛ అని బదులిస్తాడు. మరి మీ నాన్న పేరేంటి? మా నాన్న పేరు స్వాతంత్రం అని బదులిస్తాడు. మరి మీ జైలు ఎక్కడా? మీ ఇల్లు ఎక్కడా? మా ఇల్లు జైలు అని బదులిస్తాడు. ఆ కోర్టులో ఉన్నటువంటి ప్రజలంతా హర్షధ్వానాలతోటి గట్టిగా చప్పట్లు కొడుతూ భారత్ మాతాకి జై, వందే మాతరం అని నినాదాలు ఇస్తూ ఉంటారు. అక్కడ ఉన్నటువంటి జడ్జి ముఖం నల్లబడిపోయి ఈ పిల్లవాడికి 16 కొరడా దెబ్బలు అని శిక్ష విధించమని చెప్తాడు. ఆ పిల్లవాడిని తీసుకొని కొరడాలతోని కొడుతూ ఉంటారు. ప్రతి దెబ్బకు వందే మాతరం, భారత్ మాతాకి జై అని కొట్టిన ప్రతి దెబ్బకు నినాదాలు ఇస్తూ ఉంటాడు. అమ్మ నాన్న అనలే, ఈ దేశం కోసం భారత్ మాతాకి జై, వందే మాతరం అని నినాదాలు ఇచ్చినటువంటి చంద్రశేఖర్ ఆజాద్ పుట్టినటువంటి దేశం నా భారతదేశం. 15 సంవత్సరాల వయసులోనే ఇంత గొప్ప దేశభక్తిని చాటినటువంటి మహానుభావులు ఎంతో మంది స్వాతంత్ర సమరయోధులయ్యారు. వాళ్ళ చరిత్రలు చదువుకుందాం. చరిత్ర తెలుసుకున్నప్పుడే చరిత్ర రాయగలుగుతాం. చరిత్ర తెలియనప్పుడు చరిత్రహీనులుగా మారుతాం అని తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. నమస్కారం. జై హింద్, జై భారత్.